ఏనాడన్నా వైఎస్ఆర్ పార్టీలో సాయి ప్రసాద్ రెడ్డి ఏనాడన్నా పక్కన కూర్చుని పెట్టుకుని చరిత్ర ఉందే? ఎస్సీలని ఎస్సీలు అన్నాడు, మాదిగోని మాలోడన్నాడు, మాదిగోని మాదిగోడన్నాడు, మాలోడన్నాడు, బాయోడన్నాడు, సాయిబు అన్నాడు. ఈ రకంగా కుల పేరిట దూషించిన వ్యక్తి ఒక సాయి ప్రసాద్ రెడ్డి, సాయి ప్రసాద్ అని చెప్పి ఈ రకంగా మీకు తెలియజేస్తున్నాను. ఎన్నోసార్లు మేమే అనుభవించాము, మేము అనుభవించాము. మాదిగోడన్నాడు, బోయోడన్నాడు, మాలోడన్నాడు, తురుకోడు కూడా అన్నాడు. అని చిత్రం ఎన్నో ఉన్నాయి, కానీ అలాంటి వ్యక్తి కాదని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తూ ముగించుకుంటున్నాను. నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా, అదేవిధంగా తయారు భాష సార్కు కూడా, మీడియా మిత్రులకు, మరి నా సోదరులకు, నా సోదరమణులకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈరోజు నా సోదరులు భారతీయ జనతా పార్టీలో చేరడం అనేది చాలా గొప్ప విషయము. ఎందుకంటే ఈ అభివృద్ధిని గమనించి ఎమ్మెల్యే దగ్గర ఉంటే మన అభివృద్ధి జరుగుతుంది. ఇల్లు అయితేనేమి, రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి చెప్పిన విధంగా కరెక్ట్ చేస్తాడని చెప్పి నమ్మకం కలుగుతూ ఆ నమ్మకంతో ఈరోజు అందరూ కూటమిలో బీజేపీ పార్టీలో జరగడం జరిగింది. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు ఇదివరకు ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చారు. దాదాపు నాలుగు ముప్పై సంవత్సరాల నుండి ఈ ఏరియాను చూస్తాను. అదే పాత ఇళ్ళు ఉన్నాయి, అదే పాత గృహాలు, ఇక్కడ అనుబంధం ఉండేది. చాలా మంది అప్పుడు నన్ను మానలేపరం చేసేటప్పుడు ఇక్కడ ఎద్దుల బండి కట్టుకొని నాకు ఆ సరుకు తోలడానికి వచ్చేవాళ్ళు. ఇక్కడే పండుకొని ఇక్కడే పూజిని ఈడే ఉండేవాళ్ళు. నన్ను వీళ్ళందరూ చాలా అనుబంధం ఉంది నాకు. కానీ ఎక్కడ చాలా మంచి మనుషులు. అదేవిధంగా ఆ రోజు చూసిన ఇండ్లే ఈ రోజు కూడా ఉన్నాయి. ఎన్నోసార్లు ప్రభుత్వాలు మారినాయి కానీ ఈ ఇండ్లు మాత్రం మారలేదు. ఖచ్చితంగా మన సారు దృష్టి తీసుకొచ్చారు కాబట్టి మన ఎమ్మెల్యే సారు ఖచ్చితంగా ఈ ఇండ్లని రూపకల్పన మారుతాడని చెప్పి ఈ ఉద్దేశంగా ఈ ఈ సభ ముఖ్యంగా ఖచ్చితంగా తెలుపుతానని చెప్పి మనం చేసుకుంటున్నాను. అదేవిధంగా మీరందరూ పార్టీలో చేరినందుకు చాలా సంతోషం ఉందని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుతున్నాను. అదేవిధంగా గౌరవనీయులు మన ఎమ్మెల్యే కుల మతాలకు అతీతంగా బీజేపీ పార్టీ అంటే మతవాది పార్టీ అనుకుంటారు, కానే కాదు.
బల్ల గుద్ది చెప్తాము కానే కాదు, మతవాది పార్టీ కానే కాదు. ఎవరు కావాలని ఏరో పార్టీలో చూపిస్తారో తప్ప ఆ ఆలోచన విధానము ఈ పార్టీలో లేదని చెప్పి మీ సభాముఖంగా తెలుపుతున్నాను. మా ఎమ్మెల్యే గారికి కులము మతము ఏవేవి ఏమీ సమస్య లేదు. కానీ అపోజిషన్ పార్టీ వాళ్ళు కావాలని బురదల్లే ఉదయం చెప్తున్నారు, కానీ అది నిజం కాదు, ఖచ్చితంగా నిజం కాదని చెప్పి ఈ సభాముఖంగా తెలుపుకుంటున్నాం. మనందరినీ కలుపుకొనే పోయే గుణము మా ఎమ్మెల్యే గారికి ఉంది. అందరినీ పక్కన కూర్చొని పెట్టే గుణం ఉంది. ఏనాడన్నా వైఎస్ఆర్ పార్టీలో సాయి ప్రసాద్.